ఆనీతస్త్వమిమం దేశం ఉపాయేన మహర్షిభిః. ఇదండి రామాయణ రహస్యం. నేను చదువుతున్నది వాల్మీకి రామాయణంలో శ్లోకమే. అందుకే రాముడు మహర్షుల ఉపాయముతో ఇక్కడికి వచ్చాడు. మహర్షుల ఉపాయము. ఈ మహర్షుల ఉపాయం ఎక్కడి నుంచి పనిచేసింది? మందరికి బుద్ధి పుట్టడం దగ్గర నుంచి పనిచేస్తుంది. ఇది ఇక్కడ రహస్యమైన అంశం. ఇక్కడ మహర్షుల ఉపాయం అక్కడి నుంచి వాళ్ళు స్ట్రాటజీ వేశారు. అది మహర్షుల దివ్యశక్తులన్నీ కూడా మందర బుద్ధిలో, లేకపోతే ఏ పాపము తెలియని కైకేయి బుద్ధిలో ప్రవేశింపజేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అందుకే భరతుడు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే రాముడు ఎక్కడ భక్తవత్సలుడు వెళ్ళిపోతాడా అని చెప్పి మళ్ళీ ఋషులు వచ్చారు, ఆపారు. ఇది జాగ్రత్తగా గమనించుకోవాల్సిన అంశం. అయితే ఋషులు ఎందుకు ఉపాయం చేశారు అది ఆలోచించాలి. ఎందుకు చేశారు ఈ పని? లోకక్షేమం కోసం. ఋషులు అంటే తమ స్వార్థం చూసుకోకుండా తమని తాము త్యాగం చేసుకుంటూ లోకక్షేమం కోసం తపించే వారినే ఋషులు అంటారు. ఇది తెలుసుకోండి. అలాంటి ఋషులు ఇచ్చిన ధర్మం పేరే ఆర్షధర్మం, దాని పేరే సనాతన ధర్మం, దాని పేరే భారతీయ ధర్మం, దానికి మరో పేరు హిందూ ధర్మం. ఇది తెలుసుకోండి. ఇక్కడ త్యాగశీలులై లోకక్షేమం కోసం ఋషులు ఏది చెప్పారో దాని పేరే హిందూ ధర్మం. అందుకే హిందూ ధర్మం సమస్త మానవాళి కోసం, సమస్త లోకక్షేమం కోసం చెప్పబడుతుంది. ఆనీతస్త్వమిమం దేశం ఉపాయేన మహర్షిభిః ఏషాం వధార్థం క్రూరాణాం రక్షసాం పాపకర్మణ. అయ్యా, రాక్షసులను ఎందుకు సంహరించడం? క్రూరాణాం పాపకర్మణ, వాళ్ళు క్రూరులు గనక పాపకర్ములు గనక వాళ్ళని శిక్షించడానికి రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చాడు. ఈయన రావడంతో మహర్షులకు దిగులు పోయి హాయిగా ఉన్నారు ఇక్కడ. అందుకు రామచంద్రమూర్తి పనిచేస్తున్నాడని ఒకరికొకరు మాట్లాడుకుంటుంటే పైన దేవతలు ఈ అద్భుతమైన దృశ్యానికి ఆనందిస్తూ దేవదుందుబులు మ్రోగిస్తున్నారు. రామచంద్రమూర్తిపై కుసుమ వృష్టి కురిపిస్తున్నారు ఇక్కడ. అప్పుడు రామచంద్రమూర్తి అత్యంత సులభంగా కేవలం 3 గడియలలోనే, గడియ అంటే 24 నిమిషాల కాలం, 3 గడియలలో మొత్తం 14,000 రాక్షసుల్ని ఖరదూషణ త్రిశిరులతో సహా సంహరించాడు రామచంద్రమూర్తి. చూడండి ఇక్కడ ఎంత అద్భుతమైన విషయం ఇది. అసాధ్యమైన విషయం, రాముడికి మాత్రమే సాధ్యమైన విషయం. తెలుసుకోండి, ఇంకొకరికి సాధ్యం కాదు. అది రామమూర్తి యొక్క ప్రతాపము. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల అవలీలుగా ప్రతాపాన్ని చూపించాడు. ఖరశ్చ నిహత సంఖ్యే కథంచ దిహమాగత. నిజానికి యుద్ధ వర్ణన అనేక శ్లోకాలలో వర్ణించారు, కానీ నేను సమయాన్ని దృష్టిలో పెట్టుకున్న వర్ణనంతా చేయలేదు. మొత్తం జరిగిన పని తెలిస్తే చాలు. ఆ యుద్ధ విధానం చూస్తేనే ఆశ్చర్యం వేస్తుంది మనకి. మొత్తం యుద్ధం చేసి రామచంద్రమూర్తి ధనుస్సును అలా నిలబెట్టి, కుడి చేత్తో ధనుస్సు నిలబెట్టి ఎడమ చేతితో నడుము మీద పెట్టుకుని నవ్వుతూ చూసేట. అంటే ఆయనకి ఇంత ఇసుమంత అలసట కూడా లేదు ఇంత యుద్ధం చేసే ఇక్కడ. అమ్మయ్య అని కూడా అనుకోలేదండి.
అంత మందహాసం చేస్తూ చూస్తున్నాడు. ఇక్కడ చిత్రం ఏంటంటే ఆ సమయంలో అక్కడ అమ్మవారు గుహలో ఉన్నారుగా, ఆవిడ గుహ లోపల కూర్చోమంటే రామచంద్రుడు ధనుస్సు పట్టుకుని యుద్ధం చేస్తుంటే ఆవిడ నిలబడలేక తొంగు తొంగు చూస్తుంది ఇటు. ఎందుకంటే రామమూర్తి యొక్క ప్రతాపాన్ని అందరూ పొగుడుతూ ఉన్నారు తప్ప ఆవిడ ఎప్పుడు చూడలేదు. చూడాలన్న కుతూహలం ఆవిడకున్నది. ఎలాగైనా సరే రామమూర్తి యొక్క ప్రతాపాన్ని చూడాలని ఆవిడ చాలా ఉత్సాహంగా చూస్తోంది. ఆశ్చర్యపోతోంది భర్త యొక్క ప్రతాపాన్ని చూసి. రామచంద్రమూర్తి ఇంత అద్భుతమైన ప్రతాపాన్ని ప్రదర్శించి తన యొక్క వీరత్వాన్ని చూపించి ఎప్పుడైతే నిలబడ్డాడో ఆ తల్లి గుహలోంచి పరిగెత్తుకు వచ్చి రామచంద్రమూర్తిని ఆలింగనం చేసుకుని రెండు చేతులు ఆయన మెడమించి వేసింది. ఇక్కడ తులసీదాస్ గొప్ప మాట ఒకటి చెప్తారు. ఇక్కడ ఆనాడు రామమూర్తి ధనుర్భంగం చేసినప్పుడు అమ్మ వరమాల వేసింది. ఇప్పుడు రాముడు ధనుర్విద్యా కౌశలం చూపించినప్పుడు కరమాల వరమాలగా వేసిందయ్యా అన్నాడు. ఇక్కడ తన కరములే మాలగా వేసింది అంటే ఇది ఒక సన్మానం అనమాట రామచంద్రమూర్తికి. పూలదండ కంటే అమ్మవారి చేతిదండ చాలా బాగుంది రామచంద్రమూర్తికి. ఆనందపరసుడయ్యాడు రామచంద్రుడు అప్పుడు. తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖావహం బభూవ హృష్టా వైదేహి భర్తారం పరిషస్వజే. తన భర్తను ఆ విధంగా ఆలింగనం చేసుకోగానే ముదా పరమయాయుక్త, ఎంత ఆనందించిందో రామచంద్రమూర్తి యొక్క ఆ ప్రతాప వీర శృంగారమూర్తిని చూసి ఆనందించింది. పునఃపరిష్వజ్జ శశి ప్రభాననా. ఆ సమయంలో ఋషులందరూ వచ్చి ప్రత్యక్ష రూపాలతో రామునికి నమస్కారం చేసి, మహానుభావ, నువ్వు సాక్షాన్ నారాయణుడు అని స్తుతించారు. లేకపోతే నారాయణుడు కాకపోతే ఈ పని చేయగలడా? మామూలు మానవుల వల్ల ఇది సాధ్యం కాదు అని ఋషులందరూ స్తుతించగానే ఆ ఋషులు మళ్ళీ స్తుతించి వెళ్ళగానే మరొకసారి సీతమ్మ రామచంద్రమూర్తిని ఆలింగనం చేసుకున్నది అన్నారు. ఆనందం యొక్క పొంగులు వారుతూ ఉంటే మాటి మాటికి రామచంద్రమూర్తితో ఆ విధంగా తల్లి తన సత్కార ప్రేమ వైభవాన్ని ప్రకటించింది.